వైసీపీ నేత కాల్మనీ దందాకు తాము బలయ్యామని ఏలూరులో బాధితులు ఆరోపిస్తున్నారు. అప్పు ఇచ్చి దానికి ఇష్టమొచ్చినట్లు వడ్డీలు కట్టించుకునేవారని, సమయానికి కట్టకపోతే అసభ్య పదజాలంతో తిట్టేవారని బాధితులు వాపోతున్నారు. భయపడి కట్టినా ఇంకా బకాయి ఉన్నారంటూ అప్పు ఇచ్చిన సమయంలో తీసుకున్న ప్రామిసరీ నోట్లతో ఇప్పుడు కోర్టుల చుట్టూ తిప్పుతున్నారని చెబుతున్నారు.
ఏలూరు జిల్లాలో కాల్మనీ ఆగడాలు వెలుగుచూశాయి. ఏలూరుకు చెందిన స్థానిక నాయకుడు మేడపాటి సుధాకర్ రెడ్డి అప్పటి ప్రభుత్వ పెద్దల అండ చూసుకుని తమపై ఇష్టారీతిన చెలరేగారని స్థానికులు ఆరోపించారు. డబ్బులిచ్చే సమయంలో రెండు రూపాయల వడ్డీ అని చెప్పి షూరిటీగా ఖాళీ ప్రామిసరీ నోట్లపై సంతకాలు, పదుల సంఖ్యలో చెక్కులు తీసుకున్నారని చెప్పారు. ప్రతి మంగళవారం ఠంచన్గా అసలు వడ్డీ చెల్లించకపోతే వడ్డీకి వడ్డీ చెల్లించాల్సిందేనని చెబుతున్నారు. మహిళలని కూడా చూడకుండా రాత్రుల్లో ఇళ్లకొచ్చి సుధాకర్ రెడ్డి, అతని అనుచరులు అసభ్యంగా ప్రవర్తించేవారని వాపోయారు.
ఇంట్లో బంగారం సమస్తం సూత్రాలు తాడు బా మొత్తం అమ్మేసి కట్టానండి. దగ్గర దగ్గర పాతి లక్షల దాకా కట్టాము. కట్టినా సరే ఇంకా కట్టాలమ్మా, ఇంకా కట్టాలని అన్నాడు. ఇంటికొచ్చి నానా అభ్యసంగా మొగోళ్ళు లేని టైంలో వచ్చి చేపట్టుకోవడం, ఇంట్లోకి వచ్చి కూర్చోవడం, లేకపోతే కట్టాలి, లేదంటే రావాల్సిందే, ఎలా అయినా సరే చేయాల్సిందే. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పుడు దాకా కూడా మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. అతని వల్ల మా ఆయన్ని ఈదులంట పడి కొట్టించాడండి. పెట్టామండి, స్పందనలో కూడా వెళ్ళి పెట్టానండి. అతని వల్ల ఆడపిల్లని ఇంత ఇబ్బంది పెట్టినా సరే ఎవరూ పట్టించుకోలేదండి. చాలా నరకం అనిపించామండి. అతని వల్ల ఇల్లు కూడా ఖాళీ చేసి వేరే దగ్గరికి కూడా వెళ్ళిపోవాల్సి వచ్చిందండి.
మేడపాటి సుధాకర్ గారి రెడ్డి దగ్గర ఇరవై ఐదు వేలు తీసుకున్నాం. ఇరవై ఐదు వేలు తీసుకుంటే ఆయన ఫస్ట్ రెండు రూపాయలు వడ్డీ అని చెప్పారు. తర్వాత ఎంత వడ్డీ అనేది తెలియదు. వారానికి వెయ్యి రూపాయలు కట్టాలన్నారు. వెయ్యి రూపాయలు ఒక వారం ఆగితే వెయ్యికి వెయ్యి వడ్డీ, అలా అలా వెయ్యికి వెయ్యికి వడ్డీ వేసేవాడు. ఈ వెయ్యికి మళ్ళీ వారం కట్టకపోతే ఇరవై రెండు వేల ఐదు వందలు, మూడు వేల ఐదు వందలు అలా వడ్డీ వేసేవారు. ఆ వడ్డీ ఎంత అనేది ఎవరికీ తెలియదు. అలాగే మేము ఐదు లక్షల వరకు కట్టుకొచ్చామండి. ఇబ్బంది పడుతూనే ఐదు లక్షల వరకు కట్టుకొచ్చాం. ఆఖరికి మా ఇంట్లో ఉన్న చిన్న పిల్లోడు వస్తువులతో సుద్ధా అన్నీ మా అమ్మి కట్టామండి ఐదు లక్షల వరకు. ఇంకా ఆరు లక్షలు ఏడు లక్షలు కట్టాలండి. ఆఖరికి మా అత్తయ్య గారు మంచాన్ని పడి ఉంటే ఆ రోజు వెళ్ళి అడిగితే ఇంక మీరు కట్టాల్సింది ఏదైనా చేసుకోండి, మీరు ఏం చేసుకుంటారో నాకు తెలియదు, ఎక్కడికి వెళ్ళినా మీరు ఆ కట్టాలి. హాస్పిటల్కి చూపించడానికి కూడా లేకుండా దాచుకున్న డబ్బులు కూడా ఆయనకే కట్టామండి. ఇప్పుడు ఒక్కొక్క రోజు తినేటప్పుడు ఫోన్ చేసేవాడిని. అన్నం కంచం కూడా బయట పడేసి బయట పరిగెట్టుకు వెళ్ళాల్సి వచ్చేది ఆయన ఫోన్ చేస్తే. అంత భయపెట్టినట్టు మాట్లాడేవాడు ఆయన. కంప్లైంట్ చేసిన వాళ్ళందరికీ చాలామంది చేశారండి. చేసిన ఏం జరగలేదు, ఇలా కొట్టారని కొంతమంది ఇలా చెప్పడం మాకు భయం వేస్తుందండి. మాది మధ్యతరగతి కుటుంబం, వాళ్ళని తెగించి బయటికి వెళ్ళలేకపోయాం. ఇంక మేము కట్టలేక చావాలో బతకాలో తెలియని సిచ్యువేషన్లో ఇక్కడికి వచ్చాం సార్.
ఫస్ట్ యాభై వేలు తీసుకున్నాము. అది తీరిపోయిందని చెప్పేసి అని లక్ష యాభై వేలు డబ్బులు తీసుకున్నామండి. దానికేమో ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్ వేసిన తర్వాత మేము ఏడు లక్షల వరకు డబ్బులు కట్టామండి. అయినా సరే ఇంకా అసలు తీరలేదని చెప్పేసానని చెక్ నోటీస్ పంపించారండి ఇంటికి. నోటీస్ పంపించిన తర్వాత మా వారు లేని టైంలో ఇంటికి వచ్చి కొంచెం ఇబ్బంది పెట్టేవాళ్ళు అండి. అసహ్యంగా మాట్లాడడం, ఇబ్బంది పెట్టడం, ఫోటోలు తీసుకోవడం, ఏ టైంలో పడితే ఆ టైంలో. నా అసిస్టెంట్లు ఇద్దరు ఉన్నారండి, విద్యాసాగర్ అనేసానని, రాజేష్ అనేసానని ఇద్దరు ఉన్నారండి. వాళ్ళని ఇంటికి షాప్ దగ్గరికి రావడం, షాప్ దగ్గర కూర్చోవడం, లేదా ఇంటి దగ్గర బయట కుర్చీలో కూర్చొని ఉండటం, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఏమైందమ్మా ఏమైందని చెప్పేసి అని అడిగి అడిగినా సరే ఏమంటే కొంచెం ఇబ్బందిగా ఉంది, కొంచెం వాళ్ళని తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి అని ఫోన్ చేసినా మీకు ఇబ్బంది ఉంటే డబ్బులు కట్టేయండి అమ్మా అని చెప్పేసి అని బెదిరించేవాళ్ళు అండి మమ్మల్ని.
ప్రామిసరీ నోట్లపై సంతకాలు చేయడం, చెక్కులు ఇవ్వడంతో పరువు పోతుందనే భయంతో సుధాకర్ రెడ్డి అడిగినంతా చెల్లించినా ఇంకా చెల్లించారనే వారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అతని దురాగతాలపై గతంలో పోలీసు కేసు పెట్టినా, స్పందనలో ఫిర్యాదు చేసినా ప్రయోజనం శూన్యమన్నారు.
వేరే వాళ్ళ సహాయం కోసం అని చెప్పేసి నేను షూరిటీగా ఉండి సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి దగ్గర ఓ డెబ్బై వేల రూపాయలు తీసుకోవడం జరిగింది. పన్నెండున్నర లక్షలు పన్నెండున్నర లక్షల పై మాట కట్టాను. ఫోన్పే ద్వారా ఒక ఆరు లక్షలు కట్టాను. విడిగా బై హ్యాండ్ క్యాష్ ఒక ఆరు లక్షల పై మాట ఇచ్చాను. అంత ఇచ్చినా కూడా సరిపోదన్నట్టు నేను ఎక్కడికి వెళ్తే అక్కడ పూజకి రావడం, పూజలు చేసేటట్టు గుడికి రావడం, ఎక్కడ కార్యక్రమం ఉంటే అక్కడికి రావడం, డబ్బులు కడతావా చస్తావా నేను బెదిరించడం, చెప్పు చెప్పు చెప్పొచ్చు చెప్పకూడదు తెలియదు కానీ కలెక్టర్ ఆఫీస్ దాకా మేము వెళ్ళడం జరిగింది. అప్పట్లో ఎక్కడ కూడా మాకు ఎవరు కూడా న్యాయం చేసింది లేదు.
టోటల్గా మేము లెక్కెట్టుకుంటే లక్ష లక్షన్నర దాకా డబ్బులు తీసుకోవడం జరిగింది. ఎలా చూసుకున్నా నేను పా పాతి లక్షల దాకా కట్టాను అతనికి. నా నా భార్య సూత్రాలు, చెవులీలు, నా సైన్లు, ఉంగరాలు, నా నా కన్న తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చాను. ఆ డబ్బులు కూడా మంగళవారం పది పది మంగళవారం పది దాటితే డబ్బులు అనేవాడు. ఆ పదివేలకి రెండు వేల ఐదు వందలు వడ్డీ, ఆ రెండు వేల ఐదు వందలు కట్టపోతే డబల్ అయిపోయింది. మళ్ళీ పది మళ్ళీ మంగళవారానికి ఏడు వేల ఐదు వందలు వడ్డీ, అట్లయింది అలాగే ఉంటుందని చెప్పి అలాగే వడ్డీలకి ఇలా బాధ్యత ఇంటికి వెళ్ళి కూర్చోవడం చాలా చండాలంగా చేసేవాడు.
ఇరవై మూడున నేను ముప్పై వేలు తీసుకున్నానండి. నా దగ్గర ఫోన్లో డబ్బులు ఉన్నప్పుడు మూడు వేలు మూడు వేలు చొప్పున వేసాను. వేసిన తర్వాత వాళ్ళ కుర్రాడు వచ్చేవాడు, ప్రతి వారం మూడు వేలు చొప్పున తీసుకెళ్లేవాడు. తీసుకెళ్ళిన తర్వాత మధ్యలో నేను ఒక రెండు నెలలు నాకు హెల్త్ బాగోక నేను కట్టలేకపోయాను. నేను కట్టలేనని చెప్పి ఆ లక్ష రూపాయలు కట్టిన తర్వాత నాకు ఇంకా డబ్బులు బాకీ అని చెప్పి నన్ను ఇంకా డబ్బులు అడుగుతున్నాడు. మొన్న సెప్టెంబర్ ఇరవై రెండుకి ఈ నెల ముప్పై వేలు అసలు ఇవ్వాలి, ముప్పై వేలకి వడ్డీ కట్టాలని చెప్పి నా మీద ఇంకా నోటీసులు వస్తూనే ఉన్నాయి. పిల్లలు భయపడుతున్నారు, ఇంట్లో వాళ్ళు కూడా మనశ్శాంతి లేదు.
బాధితులకు అండగా ఉంటామని, పార్టీ తరపున న్యాయ సహాయం చేస్తామని టీడీపీ ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య హామీ ఇచ్చారు.
వీళ్ళు లక్ష రూపాయలు తీసుకుంటే ఎనిమిది లక్షల రూపాయలు కట్టారు, ఒకళ్ళు నాలుగు లక్షల రూపాయలు ఫోన్ పే చేశారని అంటున్నారు. అలాగే వీళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాలు వీళ్ళ దగ్గర ఉన్నాయి. తప్పనిసరిగా ఏదైతే వడ్డీ వ్యాపారం అసలు చేయటమే నేరం, లైసెన్స్ లేకోకుండా ఏదో చిన్న చిన్నగా చేసుకునే వాళ్ళు వాళ్ళ ఇంటి పక్కన చేసుకుని చీటీలు వేసుకునే వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. ఈ వీళ్ళ దగ్గర పాతికేసి వేలు, యాభై వేసి వేలు, లక్ష తీసుకుని పదిహేను లక్షల రూపాయల దగ్గర వీళ్ళు ఊర్లో వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారని చెప్తున్నారు. తప్పనిసరిగా వాళ్ళు ఏదైతే అన్యాయం చేశారో బాధితులకి, ఎందుకంటే కొంతమంది ఊరు నుంచి కూడా వెళ్ళిపోయారు, కొంతమంది బాధితుడైతే ఒక భార్య కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అన్నట్టు వాడు చేసిన పనికి అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి అన్నీ కూడా చేయమని చెప్పి పోలీసు వారికి చెప్పడం జరుగుద్ది.